హలో గైస్, చెప్పాను కదా మినీ బ్లాగ్లో నిన్న అప్లోడ్ చేసిన దాంట్లో ఏంటంటే క్వశ్చన్స్ గురించి నేను ఇప్పుడు ఒక్కొక్క క్వశ్చన్ చెప్తూ ఆన్సర్స్ చెప్తానండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక 3 మెంబర్స్ అడిగారండి, వీడియోలు తీయడం simple కదా అనేసి చెప్పేసి. దానికి నేను ఆన్సర్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఒక వీడియో తీయాలంటే చాలా కష్టం ఉంటుందండి. ఇన్స్టాలో రీల్ చేయాలన్నా ఎంత కష్టం ఉంటుందో, అండ్ యూట్యూబ్లో వీడియో చేయాలన్నా అంతే కష్టం ఉంటుందండి. ఎందుకంటే ఒక వీడియో తీసేటప్పుడు నెంబర్ ఆఫ్ షార్ట్స్ తీస్తామండి మేము. అందులో ఏది యూజ్ అవుతుందో తెలియదు, ఏది యూజ్ అవుతుందో తెలియదు. అక్కడ ఎడిటింగ్ బట్టి దాన్ని యూజ్ చేసుకుంటాం అన్నమాట. ఆ ఎడిటింగ్ కంప్లీట్ అయ్యింది, ఎడిటింగ్ మినిమం 2 అవర్స్ పట్టేస్తుంది మనం బాగా చేస్తామంటే, ల్యాప్టాప్లో అలా చేసామంటే. ఎడిటింగ్ కంప్లీట్ అయ్యిందంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఒక 10 టైమ్స్ అయినా చెక్ చేసుకుంటామండి. ఎందుకంటే రీసెంట్లీ స్టార్ట్ చేసిన వాళ్ళు అలాగే చేసుకుంటారు. ఎక్స్పీరియన్స్ గురించి నాకు తెలియదు. ఎందుకంటే మళ్ళీ తప్పులు ఏం చెప్పేసామంటే నెగిటివ్ కామెంట్స్ అవి వస్తాయి అని చెప్పేసి ఆ నెంబర్ ఆఫ్ టైమ్స్ చెక్ చేసుకుంటాము. వాయిస్ ఓవర్ అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయిందా అనుకుంటాం. గ్రాఫిక్ డిజైనింగ్ అండి. అండ్ గ్రాఫిక్ డిజైనింగ్ అంటే అదే థంబ్నైల్స్ అవి చేస్తామండి. థంబ్నైల్స్ చేసేటప్పుడు ఇంకా ఆ పిక్స్ గ్యాదర్ చేయాలి. థంబ్నైల్ పెట్టేటప్పుడు మనం దేని గురించి పెడుతున్నాం పెట్టాలి, అవన్నీ చూసుకొని మనం పెట్టాలండి అక్కడ. అండ్ అది అంతా అయ్యాక నెక్స్ట్ డే మార్నింగ్ అది అప్లోడ్ చేశాక దానికి వ్యూస్ వస్తాయా, కొంతమందికి వస్తాయి, కొంతమందికి రాదు. ఏదో ఒక వీడియో క్లిక్ అవ్వాలి కాబట్టి క్లిక్ అయిన తర్వాత అలా కంటిన్యూ అయిపోద్ది. క్లిక్ అవ్వలేని వాళ్ళకి ఎలా ఉంటుంది, అది వ్యూస్ రాలేకపోతే చాలా బాధపడతారండి. ఎందుకు అనుకున్నారు మేము ఎంత కష్టపడినా రాలేదే అనేసి చెప్పేసి కొంచెం బాధ అయితే ఉంటుందండి, ఉండదని నేను చెప్పను. దాని తర్వాత ఏంటంటే ఒకరు అడిగారు, వీడియోస్ తీయడం ఎందుకు, బాగా చదువుకున్నావు కదా నువ్వు, జాబ్ చేయొచ్చు కదా అనేసి చెప్పేసి. నేను పక్కాగా జాబ్ చేస్తున్నాను, నేను జాబ్ అయితే చేయకుండా ఉండను. ఎందుకంటే నా డ్రీమ్ అది, నేను జాబ్ చేయాలనేది మా డాడీ డ్రీమ్ కూడా. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను ఒక జాబ్ మానేయాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్ళడానికి కూడా ఆ సిచ్యువేషన్స్ వల్ల నేను వెళ్ళలేకపోతున్నాను, హెల్త్ ప్రాబ్లం వల్ల. నా హెల్త్ రికవరీ అయిన తర్వాత నేను జాబ్ చేయాలనుకుంటున్నాను. నా వీడియోస్ అంటున్నారా, యూట్యూబ్ అంటారా, ఇదేంటంటే ఇది నాకు చాలా ఇష్టం అండి. నేను 2019లో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. బట్ వీడియోస్ అప్లోడ్ చేయలేదండి, జస్ట్ ఛానల్ పేరు పెట్టి వదిలేసాను అంతే. తర్వాత అంటే నాన్న అడగలేదు, అమ్మని అడగలేదు, ఎవరిని అడగలేదు, నేను ఎవరికి చెప్పలేదు. నాకు ఇష్టమని మాత్రం అందరికీ తెలుసు. బట్ నేను అది ఎవరిని అడగలేదు, ఏమంటారో తిడతారో ఏమో అని భయంతో నేను అడగలేదు. ఇప్పుడు రీసెంట్లీ 4 మంత్స్ బ్యాక్ నుంచి నాన్నని అడిగాను నేను, నాన్న నేను ఇలా వీడియోస్ చేసుకుని పెడతాను, కొంచెం ఏం అవ్వదు నాన్న అనేసి చెప్తే నాన్న కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఏం పెట్టాలి, ఎవరెవరు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది కూడా నాన్న కూడా చెప్పారు. నువ్వు ఎవరి వీడియోస్ పెట్టుకుని నువ్వే తీసుకుని పెట్టుకో, అందరివి పెడతావు ఒప్పుకోరు, కొంచెం కేసులు అవి అవుతున్నాయి చూసుకొని నాకు కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. నేను అవన్నీ పాటిస్తూ నేను నా లిమిట్లో ఉంటూ నేను కొన్ని వీడియోస్ పెడుతున్నాను. అండ్ థర్డ్ క్వశ్చన్ అండి, దీనికి ఎలా ఆన్సర్ చేయాలో కూడా నాకు తెలియట్లేదండి. నువ్వు అమ్మాయి కదా మరి పెళ్ళి అవుతుందా లేదా? అమ్మాయినేనండి, పెళ్ళి అనేది లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, లైఫే అదే కాదండి పెళ్ళి అనేది. ఎందుకంటే మనము పెళ్ళి చేసుకున్న వారు అర్థం చేసుకుంటే పర్లేదు, అర్థం చేసుకోకపోతే మనం ఏం చేయలేము. నన్ను చిన్నప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా చూసుకున్న అమ్మ నాన్నకి నేను ఏం చేయలేనని ఇప్పటికీ నేను బాధపడుతున్నాను. జాబ్ లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయం కూడా నాకు తెలుసు. ఉన్న జాబ్ మానేసామంటే సిచ్యువేషన్స్ బట్టి మానేస్తాం తప్ప కావాలని మానేయం కదండి. ఈ క్వశ్చన్ ఎవరు అడిగారంటే నాకు తెలిసిన వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నాను నేను. నాకు హెల్త్ ఇష్యూస్ ఉండేటప్పుడు వాళ్ళకి నేను కనిపించలేదు, క్వశ్చన్స్ బ్యాడ్గా కామెంట్ చేయడానికి మాత్రం నేను కనిపిస్తాను అనమాట. ఆ టైంలో ఉన్నది నా ఫ్రెండ్స్ మాత్రం నాతో ఉన్నారు, నా ఫ్యామిలీ తర్వాత. సో నేను వాళ్ళకి ఏది చేయడానికైనా నేను రెడీ, అది కూడా నేను ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను. మిగతా టైంలో చాలామందికి నేను హెల్ప్ చేశాను, కానీ నా దగ్గరికి వచ్చేసరికి చాలామంది నాకు హెల్ప్ చేయలేదండి, వదిలేశారు. నేను సింగిల్ లోన్లీగా ఫీల్ అయిన టైంలో కూడా ఎవరు లేరు నా పక్కన, నా ఫ్రెండ్స్ తప్ప. నా ఫ్రెండ్స్ ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పను. వాళ్ళు తప్ప ఇంకే ఎవ్వరు. అసలు నేను ఎంత హెల్ప్ చేశానంటే ఒక్కొక్కరికి, మా అక్క మా అమ్మ వాళ్ళు చెప్పినప్పుడు కూడా నేను వినలేదు వాళ్ళకి హెల్ప్ చేసేటప్పుడు. బట్ వాళ్ళు ఆ హెల్ప్ అది గుర్తుంచుకోకాక నా గురించి బ్యాడ్గా మాట్లాడుకోవడం, అంటే ఇది చూడు వీడియోలు పెడుతున్నాను. నేను ఇవన్నీ నేర్చుకున్నానండి. ఒక సంస్థలో నేను జాయిన్ అయ్యాను, సంస్థ పేరు చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. నేను అందులో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యాక ఇవన్నీ నేర్చుకున్నాను. డిజిటల్కి సంబంధించిన దాంట్లోనే జాయిన్ అయ్యానండి. ఇవన్నీ నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చింది. హెల్త్ ఇష్యూస్ రాగానే నేను మానేశానండి. మానేశాను అంటే ఇంకా చేయలేను అనేసి నేనే ఇంక ఇంట్లో చెప్పేసి మానేయడం జరిగింది. బట్ నేర్చుకున్నది వదిలేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇలా స్టార్ట్ చేశాను అనమాట. నేను నేర్చుకుని కొంతైనా ఎలా చేసుకుంటే మంచిది కదా అనేసి నేను ఇప్పటికీ ఫీల్ అవుతున్నానండి. నేను చాలా కష్టపడ్డాను, బట్ చేయాల్సిన టైం వచ్చేసరికి నేను చేయలేకపోయాను అనేసి ఒక థాట్ అయితే నాకు ఉంది నా మనసులో. అండ్ నేను సెకండరీ జాబ్ కూడా చూసుకుంటున్నాను, అది వస్తే దానికి కూడా నేను వెళ్తాను. వెళ్ళో ఇది మాత్రం ఆపనండి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అనేది. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నేను పెట్టలేకపోతున్నాను, కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాను, ఎప్పుడో అయ్యేటప్పుడు పెడుతున్నాను, ఏవో చిన్న చిన్న వీడియోస్ తీసి మాత్రమే పెడుతున్నాను. కంటెంట్ అవి ఏం నాకు తెలియదండి, కంటెంట్ తీయాలి అని చెప్పేసి నేను అలాగేం తీయట్లేదు, ఇంట్లో జరిగిన సిచ్యువేషన్స్ మాత్రమే తీసి పెడుతున్నాను. సెకండ్ థింగ్ ఇంకేంటంటే ఈ క్వశ్చన్కి వీడియో తీయడం చాలా simple కదా, ఈ క్వశ్చన్కి పక్కాగా ఆన్సర్ ఇవ్వాలండి నేను. ఎందుకంటే ఒక వీడియో తీయడం ఎలా simple అవుతుందో చెప్పండి ఒకసారి. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత కష్టపడతారు. మేము ఆ రోజు వీడియో తీయాలంటే దానికి డబల్ కష్టపడతామండి. ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, ఇంట్లో ఏమైనా చిన్న రిమార్క్ కనిపిస్తే దాని గురించి చేసుకుంటారు కామెంట్లో. మళ్ళీ కొంతమంది కంటెంట్ ప్రకారంగా చేసుకుంటారు, వాళ్ళు ఏమైనా తప్పుగా మాట్లాడారంటే దాని గురించి చేసుకుంటారు. ఇలా ఉంటాయండి కొన్ని. అందరి గురించి నాకు తెలియదు. నేను నా వీడియోస్ ఏవో నేను చేసుకుంటున్నాను. నేను బయటకి ట్రిప్పులకి వెళ్ళినవి, నేను ఇంట్లో ఉండేటప్పుడు కొన్ని కుకింగ్ వీడియోస్ నా ఇంటి వరకు మాత్రమే నేను చేసుకుంటున్నానండి. అంతకు మించి నేను ఇంకేం చేయట్లేదు. ఫోర్త్ క్వశ్చన్, ఒక అమ్మ కంటిన్యూస్గా మెసేజ్ చేస్తున్నారు ఆవిడ, అమ్మ నీకు ఇలాగా వస్తున్నాయి కదా ప్రోడక్ట్స్, ఎవరు పంపిస్తున్నారు? అవి వాళ్ళు చెప్పొద్దు అన్నారండి. వాళ్ళు రీసెంట్లీ స్టార్ట్ చేస్తారు వర్క్ అనేది, బట్ నాకు ముందుగా పంపించి వీడియోస్ చేసి పెట్టమని చెప్పారు కాబట్టి పెట్టాను నేను. అది స్టార్ట్ అయిన తర్వాత మిగతాది మొత్తం అంతా చెప్తానండి. వాళ్ళ స్టోర్ ఎక్కడుంది ఏంటి అనేది డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఆవిడ చాలా తగ్గిస్తుంది, ఆవిడ చాలా బాగా మాట్లాడుతుంది కూడా. మీరు ఇంటికి పంపించమన్నా వాళ్ళు పార్సల్ చేసి ఎక్కడికి ఏ విలేజ్కైనా పంపిస్తారు. అది వైజాగ్ అండ్ విజయనగరం మాత్రమే, ఇంకెక్కడికి కాదు. అండ్ నా వీడియోస్ ఎవరు చూస్తున్నారు వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే చాలు, మిగతా వాళ్ళు నెగిటివ్గా మాట్లాడుకున్నా నేను పట్టించుకోను. Because నేను నా పక్కన ఏం జరిగినా నేను పట్టించుకోనండి. నేను అంతే, నేను సింగిల్గా నా జోన్లో నేను ఉంటాను. ఎందుకంటే నేను కొన్ని ఎదుర్కొన్నాను కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఇవన్నీ నేను చేసుకుంటున్నాను. ఇంక సెకండ్ థింగ్ ఏంటంటే, నీకు ఫ్రెండ్స్ ఎవరు లేరా, ఫ్రెండ్స్ వీడియోస్ ఏం పెట్టు. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కానీ నేను ఎవరు వాళ్ళ వీడియోస్ పెట్టాలనుకోవట్లేదు. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. బట్ ఇద్దరిని మాత్రం తీసి నేను వీడియో పెట్టాలనుకుంటున్నాను, వాళ్ళిద్దరిని నేర్పించాలనుకుంటున్నాను. వాళ్ళు ఎవరో కాదండి, సంధ్య అండ్ వాసంతి. వీళ్ళిద్దరు వీడియోస్ మాత్రం నేను తీసి పక్కాగా పెడతాను. పెట్టకుండా మాత్రం అయితే వదలను. వాళ్ళే మేము ప్లాన్ చేసుకుంటున్నాము కలుద్దామని చెప్పేసి, అప్పుడు ఆ ట్రిప్ వీడియో మాత్రం పక్కాగా వస్తుంది, చూసేయండి. ఫైనల్లీ ఇంకేమున్నాయంటే, నువ్వు ఇలా వీడియోస్ చేస్తూ దీని మీద టైం వేస్ట్ చేస్తున్నావు. నేను ఎప్పుడూ టైం వేస్ట్ చేయలేదండి, ఎవరు కూడా చేయరు. ఒక వీడియో తీయాలంటే వన్ డేలోనూ ఒక 3-4 షూట్స్ పెట్టుకుంటారండి, ఇన్స్టావి అండ్ యూట్యూబ్ కూడా ఒక 1 డే 2 డే పెట్టుకుంటారు. కొన్ని వీడియోస్ తీసి ఉంచుకుంటారు, ఆ ఫొటోస్ అంతా ఎడిట్ చేసుకొని ఒక 4-5 వీడియోలు ఎడిట్ చేసుకొని ఉంచుకుంటారు, అవి అప్లోడ్ చేసుకుంటారండి వాళ్ళకి టైం దొరికేటప్పుడు. దీని ఒక్కదాని మీద ఎవ్వరూ ఆధారపడి ఉండరండి. కొంతమంది బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది నాలా ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఖాళీగా ఉండకుంటే ఏదో ఒకటి చేసుకుని ముందుకు వెళ్దామని చూస్తున్నాం తప్ప పాపులర్ అయిపోవాలి, మనకు డబ్బులు వచ్చేయాలి అలాంటిది ఏం లేదండి. నాకైతే నాకు ఫస్ట్ నుంచి యూట్యూబ్ చేయడం అంటే ఇష్టం, మా అమ్మకి తెలుసు బాగా. అందుకే మా అమ్మ, మా అమ్మమ్మ, మా మామయ్యలైనా అందరూ నాకు అందుకే సపోర్ట్ చేస్తున్నారు. నేనేం తప్పుగా తీయట్లేదు కదండి, బాగానే తీస్తున్నాను కదా. సో నాకైతే ఇన్నర్ ఫీలింగ్లో నేనేం తప్పు చేయలేదనే ఉన్నాను నేనైతే.
అండ్ ఫైనలీ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.